కాశీబుగ్గ తొక్కిసలాట ఘటన నేపథ్యంలో ఆలయ నిర్వాహకుడు హరిముకుంద్ పాండాను పోలీసులు గృహ నిర్బంధం చేశారు. ఆలయం నిర్మించిన కాంట్రాక్టర్ నిర్వాహకుడు ముకుంద్ పాండాపై కేసులు నమోదు చేశారు. కాసేపట్లో సంఘటనా స్థలానికి DevadayaShaka మంత్రి AnamRamaNarayanReddy, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు PVNMadhav, వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి BotsaSatyanarayana చేరుకోనున్నారు. ఈ నేపథ్యంలో పోలీసులు అక్కడ భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
లేదనే విషయాన్ని కూడా ఆయన చెప్తున్నారు.
ఈ ఘటనపై ఏమంటారు?
మనం చూడొచ్చు, ఇదంతా ఛార్జీగా ఆయన
ఊహించని పరిణామం,
ఏంటయ్యా
నిర్మిస్తున్నారు. ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర కూడా డొనేషన్
ఊహించని పరిణామం జరిగింది కదయ్యా, ఈ ఘటనపై
అది
తీసుకోలేదు.
మీరేమంటారు?
మరోవైపు ఏదైతే ఇక్కడ కూడా హుండీ కూడా ఏర్పాటు చేయనటువంటి పరిస్థితి.
మన చేతి లేదయ్యా. గుడి మంచి పేరు వచ్చింది, గుడి దగ్గర దేవుడు బాగా ఉంటాడు, మేము అందరు దర్శనం చేస్తే చాలా బాగుంటుంది అని అందరు చెప్పారు.
ప్రతి ఒక్కరికి ఏదైతే దర్శన భాగ్యం కల్పించాలని ఒక ఆలయాన్ని మంచి సదుద్దేశంతో నిర్మించాడు. దీన్ని ఊహించలేదు ఇంతమంది క్రౌడ్ వస్తుందనే విషయాన్ని అయితే హరిముకుంద్ పండా చెప్తున్నటువంటి పరిస్థితి
వాళ్ళు ప్రజలు వచ్చారు.
మొత్తం ఎన్ని ఎకరాల్లో కట్టారయ్యా మొత్తం ఇది ఆలయం
ఉంది. కెమెరా పర్సన్
ఇది
కానీ ఎప్పటి నుంచి నిర్మించారు?
శ్రీధర్తో విఎస్ నాయుడు, ఎన్టీవీ, శ్రీకాకుళం.
13 ఎకరాల్లో కట్టాము. 13 ఎకరాల్లో గుడి, కోనేరు అన్ని 13 ఎకరాల జాగా. అమ్మ పెద్ద
సిబ్బంది ఎంతమంది ఉన్నారయ్యా ఇక్కడ ఆలయ నిర్వాహకులు?
ఆలయం కాదు, మా పనులు మేము అందరూ కలిపి కట్టాము.
అదే పూజారులు ఉండేందుకు కూడా నివాస స్థలాలు, కళ్యాణ మండపం అన్నీ కట్టారు కదయ్యా. అయితే ఇప్పుడు కేసు మీ మీద ఏదైతే కేసు పెట్టారో దీనిపై ఏమంటారు?
నా మీద మీకు దమ్ముంటే 10 కేసులు పెట్టండి. 10 కేసులు పెట్టారు మొగోడు. ఏయ్ ఎవరు కేసు పెడతారో నేను చూడు, నా మీద ఎవరు కేసు పెడతారో మంచివాడు 10 కేసులు పెట్టండి. నాకెవరు కేసు పెడతారయ్యా? కేసు ఎవరు పెడతారయ్యా నా మీద?
అది చూస్తున్నాం ఇప్పుడు ఏదైతే ఆలయ నిర్వాహకుడు ముకుందా పాండే ఉన్నారు, నా మీద కేసు పెట్టినా పర్లేదు, 10 కేసులైనా పెట్టుకోండి అని ఆయన అయితే చెప్తున్నారు.
నా మీద కేసు నా మీద కేసు పెడతారా?
ముకుందా పాండే ఆలయ నిర్వాహకుడు ఏదైతే ఉన్నారో మనం ఎక్స్క్లూజివ్ వైకేతో.